స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. Gokulanandana Govinda Srikrishna Leelalu, గోపికలకు శ్రీకృష్ణుని సందేశం. ఉద్ధవుని చూడగానే అతని రూపము దాదాపుగా శ్రీకృష్ణుని రూపమును పోలి ఉండడం గమనించిన గోపికలు అతడొక మహాకృష్ణ భక్తుడని తెలుసుకోగలిగారు. దీర్ఘబాహువులు కలిగిన అతని కన్నులు కమల దళాలను పోలి ఉన్నాయి. పీతాంబరధారి అయినను అతడు పద్మమాలను ధరించి ఉన్నాడు. అతని ముఖము అతి సుందరముగా ఉన్నది. సారూప్య ముక్తిని బడసి ఆ విధంగా భగవంతునితో సమానమైన దేహ లక్షణాలను పొందిన ఉద్ధవుడు దాదాపు కృష్ణునిలాగా గోచరించాడు. గోపికలు తమలో తాము తర్కించుకుంటూ, కృష్ణుని పోలిన ఈ పురుషుడెవడు? ఇతడు అవే పద్మదళ నయనాలను, అదే ఎత్తైన నాసికను, సుందరమైన మోమును కలిగి ఉండి అదే రీతిగా నవ్వుతున్నాడు. అన్ని విధాలుగా ఇతడు శ్యామసుందరునే పోలి ఉన్నాడు. అచ్చము కృష్ణుని వలనే వస్త్రధారణము కూడా చేసినట్టి ఇతడు ఎక్కడ నుండి వచ్చాడు అని అనుకోసాగారు. సరళ స్వభావులు, అమాయకులు అయిన ఆ గోపవనితలందరూ అప్పుడు ఉద్ధవుని చుట్టూ చేరారు. ఉద్ధవుడు శ్రీకృష్ణుని సందేశము తీసుకుని వచ్చాడని తెలియగానే గోపికలు పరమానంద భరితలై అతనిని ఏకాంత ప్రదేశానికి తీసుకుని వెళ్ళి చక్కటి ఆసనాన్ని సమర్పించారు. అతనితో వారు మనస్సు విప్పి మాట్లాడాలనుకున్నారు. అపరిచితుల ముందు ఇబ్బంది పడడాన్ని వారు కోరుకోలేదు. వారంతా వినయంగా మృదువాక్కులతో అతనిని ఆహ్వానించి పలుకసాగారు. నీవు శ్రీకృష్ణుని పరమ అంతరంగికుడవని, అందుకే అతడు తన తల్లిదండ్రులకు దుఃఖోపశమనాన్ని కలిగించడానికి నిన్ను బృందావనానికి పంపాడని మాకు తెలుసు. కుటుంబానురాగము అతి దృఢమైనదని మేము ఎరుగుదము. అందుకే శ్రీకృష్ణుడు నిన్ను తన తల్లిదండ్రుల చెంతకు పంపి ఉండవచ్చును. లేకపోతే బృందావనంలో అతనికి వేరే పని లేనేలేదు. అతడు ఇప్పుడు నగరంలో ఉన్నాడు. పల్లెటూరైన బృందావనమును గురించి గాని, ఆవులు మేసే పచ్చిక బయళ్ల గురించి గాని అతడు తెలుసుకోవాల్సింది ఏముంటుంది? శ్రీకృష్ణుడు ఇప్పుడు పట్టణ పురుషుడు కాబట్టి ఇవన్నీ అతనికి అవసరం లేదు అని పలుకుతూ గోపికలు శ్రీకృష్ణుని నిందించసాగారు. ఒకానొక గోపిక రాధారాణి తనకు శ్రీకృష్ణునితో గల సన్నిహిత అనుబంధం కారణంగా కృష్ణతలంపులో ఎంతగా లగ్నమైనదంటే అక్కడ ఎగురుతూ తన పాదాలను స్పృశించడానికి యత్నించే భ్రమరముతో ఆమె పలకడం మొదలుపెట్టింది. ఇతర గోపికలు కృష్ణదూత అయిన ఉద్ధవునితో సంభాషించుచుండగా రాధారాణి ఆ భ్రమరమునే కృష్ణదూతగా భావించి దానితో ఈ విధంగా సంభాషించింది.
భ్రమరమా, రకరకాల పూల నుండి మకరందమును గ్రోలడానికి నీవు అలవాటు పడినావు కనుక కృష్ణదూతగా అవడానికి నీవు ఇష్టపడ్డావు. కృష్ణుడు కూడా నీ వంటి స్వభావము కలవాడే. ఈ రీతిగా రాధారాణి మధుపముతో మాట్లాడుతుండగా అది అటూ ఇటూ ఎగురుతూ హఠాత్తుగా ఆమెకు కనుమరుగైంది. కృష్ణ విరహ కారణంగా పూర్ణ దుఃఖిత అయి ఉన్న ఆమె మధుపముతో మాట్లాడి పరవశము చెందింది. కానీ ఆ భ్రమరము అదృశ్యము కాగానే కృష్ణునికి విరుద్ధముగా తాను పలికినది అతనికి చెప్పడానికే వెళ్ళి ఉంటుందని తలచి ఆమె దాదాపు ఉన్మాది అయ్యింది. ఇది విని కృష్ణుడు మిక్కిలి బాధపడి ఉంటాడు అని తలచి ఆ రకంగా ఆమె వేరొక ఆనందభావములో పరవశము చెందింది. ఇంతలో మధుపము అటూ ఇటూ ఎగురుతూ తిరిగి ఆమె ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు ఆమె తనలో తాను, కృష్ణుడు ఇంకనూ నా పట్ల దయగొని ఉన్నాడు. దూత హృదయభేదకమైన సందేశాన్ని తెచ్చినప్పటికీ అమిత కరుణామయుడైన అతడు నన్ను అతని దగ్గరకు చేర్చడానికి తిరిగి భ్రమరమును పంపాడు అని తలచసాగింది. ఈసారి ఆమె కృష్ణునికి విరుద్ధముగా ఏదీనో పలకకుండగా మిక్కిలి జాగ్రత్త పడింది. అప్పుడు ఆమె ఈ విధంగా పలికింది: మిత్రమా, నీకు స్వాగతం. పరమదయామయుడైన శ్రీకృష్ణుడు నిన్ను తిరిగి పంపించాడు. నా ఎడ శ్రీకృష్ణుడు ఎంత కరుణ కలవాడు, అనురాగం కలవాడంటే అతనికి విరుద్ధముగా నేను చెప్పిన సందేశాన్ని తీసుకుని వెళ్ళినప్పటికీ భాగ్యవశాత్తు అతడు తిరిగి నిన్ను పంపించాడు. నీకు శుభమవుగాక. మిత్రమా, నీవిప్పుడు కోరినది నన్నడుగు. నా ఎడ దయగలవాడవు కనుక ఏదైనా నీకు నేను ఇస్తాను. మధురలోని క్రొత్త ప్రియురాళ్లతో పరివృత్తుడైనందున ఇక్కడకు రాలేకపోయిన కృష్ణుని దగ్గరకు నన్ను తీసుకుని పోవడానికి నీవు వచ్చావు. కానీ నీవు అల్పప్రాణివి. అక్కడకు నీవు నన్నెలా తీసుకుని పోతావు? కృష్ణుడు లక్ష్మీదేవితో కలిసి విశ్రాంతి తీసుకుంటూ తన వక్షస్థలమున ఆమెను ఆలింగనము చేసుకుని ఉంటే నేను అతనిని కలుసుకునేటట్లు నీవెలా చేయగలవు? పర్వాలేదు, నేనక్కడికి పోవడము లేదా నిన్ను పంపడము అనే విషయాలను మర్చిపో. శ్రీకృష్ణుడు మధురలో ఎలా ఉన్నాడో చెప్పవలసినది. పెంచిన తండ్రి నందుని, వాత్సల్యపూరితురాలైన యశోదమ్మను, గోపమిత్రులను, దీనులమగు మమ్ము అతడు ఇంకా గుర్తుంచుకున్నాడా? జీతభత్యములు లేనట్టి దాసీలుగా అతనిని సేవించినట్టి మా గురించి ఎప్పుడైనా అతడు తప్పకుండా పలికి ఉండవచ్చును. శ్రీకృష్ణుడు తిరిగి వచ్చి అగరు సుగంధితమగు తన కరమును మా శిరస్సులపై ఉంచే అవకాశము ఏదైనా ఉన్నదా? దయచేసి ఇవన్నీ శ్రీకృష్ణుని విచారించవలసినది అని పలికింది. ఉద్ధవుడు దగ్గరలోనే నిల్చుండి కృష్ణుని కొరకు దాదాపుగా ఉన్మత్త అయిన చందంగా రాధారాణి పలికినదంతా విన్నాడు. అత్యున్నతమైన మహాభావ ప్రేమతో నిరంతరము శ్రీకృష్ణుని తలచడానికి గోపికలు అలవాటు పడటం చూసి అతడు పరమాశ్చర్యచకితుడయ్యాడు. గోపికలను శాంతింపజేయడానికి కృష్ణుని నుండి తీసుకుని వచ్చిన లిఖిత సందేశాన్ని అతడు ఇప్పుడు తెలియజేయాలనుకున్నాడు.
అప్పుడు అతడు వారితో పలుకుతూ, గోపికలారా, మీ జన్మ ధన్యమైంది. దేవాదిదేవునికి మహాభక్తురాళ్ళైన మీరందరూ జనులందరి చేత పూజనీయులయ్యారు. వాసుదేవ గతచిత్తులైన కారణంగా మీరు ముల్లోకాలలో ఆరాధ్యులు. గోపికలారా, కృష్ణుని ఎడ మీరు పెంచుకున్న భక్తిభావము మహర్షులు మునులకైనా దుర్లభమైనట్టిది. మీరు మహోన్నతమైన జీవన సిద్ధిని పొందారు. పరమాత్ముడగు శ్రీకృష్ణుని యందే మీ చిత్తములు పూర్తిగా లగ్నమైన కారణంగా మీరు విశ్వజనీన ప్రేమను సహజంగానే మీలో పెంపొందించుకున్నారు. మిమ్మల్ని ఈ స్థితిలో చూడటానికి నేను మహానుగ్రహాన్ని బడిశానని భావిస్తున్నాను అని అన్నాడు. కృష్ణ సందేశము తన దగ్గర ఉన్నదని ఉద్ధవుడు చెప్పినప్పుడు గోపికలు ఆ సందేశాన్ని వినడానికి ఉత్సాహపడ్డారే గాని తమ మహోన్నత స్థితిని గురించి వినడానికి కాదు. తమ పొగడ్తలు వారికి అంతగా నచ్చలేదు. కృష్ణుని దగ్గర నుండి ఉద్ధవుడు తీసుకుని వచ్చిన సందేశాన్ని వినడానికే వారు ఆతృతను కనబరిచారు. అప్పుడు ఉద్ధవుడు పలుకుతూ, గోపికలారా, సౌమ్యులు మహాభక్తులు అయిన మీకు ఈ సందేశాన్ని కొనితేవడానికి నేను ప్రత్యేకంగా నియుక్తుడనయ్యాను. నేను తన అంతరంగిక సేవకుడను కాబట్టి శ్రీకృష్ణుడు విశేషముగా నన్ను మీ దగ్గరకు పంపించాడు అని అన్నాడు.
శ్రీకృష్ణుని లిఖిత సందేశాన్ని ఉద్ధవుడు గోపికలకు ఇవ్వకుండా తానే దానిని వారికి చదివి వినిపించాడు.
ఇవి దేవదేవుని వాక్కులు అని పలికి ఉద్ధవుడు చదవడం మొదలుపెట్టాడు. గోపికలారా, ప్రియతమలారా, నేను సర్వవ్యాపిని కనుక మన మధ్య వియోగము ఏ కాలంలో గాని, ఏ ప్రదేశంలో గాని, లేదా ఎట్టి పరిస్థితులలో గాని అసాధ్యమని తెలుసుకోండి. ఏదియునూ నా నుండి వేరుగా లేదు. సమస్త జగత్తు నా ఆధారముతోనే ఉన్నది. నా నుండి అది వేరుగా లేదు. సృష్టికి పూర్వము నేను ఉన్నాను. దివ్యమైన పరతత్వ జ్ఞానము మీకు ఏమాత్రమూ అవసరము లేదు. మీ జీవిత ఆరంభము నుండియే మీరు నన్ను ప్రేమించడానికి అలవాటు పడ్డారు. గోపికలారా, నా ఎడ మీకు ఉన్నట్టి పరమోన్నతమైన ప్రేమను వృద్ధి చేయడానికే నేను ఉద్దేశపూర్వకముగా మీ నుండి వేరయ్యాను. అప్పుడు మీరు నా నిరంతర ధ్యానంలోనే నిలిచి ఉండగలరు అని అన్నాడు. రాసనృత్య సమయంలో ఆ లీలలో పాల్గొనలేకపోయిన గోపికలు తననే తలచుచు దేహత్యాగం చేసిన విషయాన్ని కృష్ణుడు గోపికలకు గుర్తు చేశాడు. ఆ విధంగా విరహభావములో కృష్ణ భక్తి భావన యందు లగ్నము కావడమే శ్రీకృష్ణుని పాదపద్మాలను పొందడానికి సత్వరమైన పద్ధతి. శ్రీకృష్ణుని మాటలను విని గోపికలు విరహభావము యొక్క శక్తిని గురించి అర్థం చేసుకున్నారు. వారు అలౌకికమైన కృష్ణోపాసన పద్ధతిని నిజంగానే అనుభూతమునర్చుకొని ఉన్నారు. శ్రీకృష్ణుడు సర్వదా తమతోనే ఉన్నాడని, దూరంగా లేడని తెలుసుకుని వారు అతి ప్రసన్నులయ్యారు. తరువాత గోపికలు ఉద్ధవుని ఆనందముతో ఆదరించి పలుకసాగారు. యదువంశానికి సర్వదా కష్టకారకుడైనట్టి కంసుడు ఇప్పుడు వధింపబడినాడని విన్నాము. ఇది నిజంగా మాకు శుభవార్తయే. కనుక యదువంశీయులందరూ భక్తాభీష్ట వరదాయకుడైన శ్రీకృష్ణుని సాంగత్యములో అత్యంత సుఖంగా ఉన్నారని తలుస్తాము.
ఉద్ధవ, మధురాపురంలోని తెలివైన వనితల నడుమ ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు మమ్ము ఎప్పుడైనా తలుస్తాడా? వారు ఎంతో తెలివైన వారు, అందగత్తెలు. వారి సిగ్గుతో కూడిన దరహాస చూపులు, ఇతర సొగసులు కృష్ణునికి ఎంతో ప్రీతికరముగా ఉండవచ్చును. మధురాపుర వనితలకు అతడు చిక్కబడినట్లు కనిపిస్తున్నది. ఉద్ధవ, ఆ వనితల నడుమ ఉన్నప్పుడు మమ్ము ఎప్పుడైనా అతడు స్మరిస్తాడా? మాతో అతడు నృత్యం చేసినప్పుడు వాతావరణమంతా కాలియందెల రవళితో నిండిపోయింది. అప్పుడు మేము అతనితో తీయని మాటలను పంచుకున్నాము. ఆ రాత్రి అతనికి గుర్తున్నదా? కృష్ణుడు తన శత్రువును వధించాడు. కంసుని రాజ్యాన్ని విజయవంతంగా పొందాడు. ఇప్పటికే అతడు రాచకన్యను వివాహమాడి బంధుమిత్రులతో సుఖంగా జీవించుచుండవచ్చును. అటువంటప్పుడు ఈ పల్లెటూరు బృందావనానికి అతడు ఎందుకు వస్తాడు? శ్రీకృష్ణుడు బృందావనానికి తిరిగి వస్తాడని ఊహించడము అయుక్తమైన ఆశయే కావచ్చును. దానికి బదులు మనము నిరాశతో ఉండటమే మంచిది. అయినా శ్రీకృష్ణుడు తిరిగి వస్తాడనే ఆశను విడిచిపెట్టడము మనకు అత్యంత కఠినముగా మారింది. ఆకర్షణీయమైన శ్రీకృష్ణుని నడక, దరహాసము, పరిహాస వాక్కులనే మేము నిరంతరము స్మరిస్తాము. కృష్ణ కలాపాలచే పూర్తిగా వసులమైన మాకు అతనిని మరచుట అసాధ్యమే. మేమిప్పుడు దుఃఖసాగరంలో మునిగాము. కనుక బృందావనానికి తిరిగి వచ్చి మమ్మల్ని ఈ దీనస్థితి నుండి రక్షించు అని మేమెల్లప్పుడూ అతనిని ప్రార్థిస్తాము అని గోపికలు అన్నారు. శ్రీకృష్ణ విరహంలో గోపికల అసాధారణమైన దివ్యస్థితిని ఉద్ధవుడు క్షుణ్ణంగా అధ్యయనం చేసి వారు అతనితో కావించిన లీలలను పలకడమే ఉత్తమమని భావించాడు. గోపికలు తమ నేత్రాలను మూసుకొని మొదటి నుండి శ్రీకృష్ణ లీలలను ధ్యానించి విరహానలము నుండి బయటపడగలరని ఉద్ధవుడు సలహా ఇచ్చాడు. ఉద్ధవుడు వర్ణించే కృష్ణ లీలలను వారు బాహ్యమున దర్శిస్తూ అంతరమున వాటిని స్మరించగలరు. శ్రీకృష్ణుడు తమ నుండి వేరు కాలేదని ఉద్ధవుని ఉపదేశాల వలన గోపికలు అర్థం చేసుకున్నారు. వారు శ్రీకృష్ణుని నిరంతరము తలపోసినట్లే మధురలో ఆ దేవదేవుడు కూడా వారిని స్మరించాడు. ఉద్ధవుడు తీసుకుని వచ్చిన సందేశము, అతని ఉపదేశాలు గోపికల ప్రాణాలు పోకుండా కాపాడాయి. ఉద్ధవుడు ఇచ్చిన వరదానానికి గోపికలు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అతడు అచ్చము గోపికలకు గురువులాగానే వర్తించాడు. దానికి బదులుగా గోపికలు అతనిని కృష్ణుని పూజించినట్లు పూజించారు. ఉద్ధవుని ఉపదేశాలచే గోపికలందరూ దుఃఖోపశమనాన్ని పొంది అతనిని బృందావనంలోనే కొన్ని రోజులుండమని అర్థించారు. ఉద్ధవుడు వారి ప్రస్తావమును ఒప్పుకొని కొన్ని రోజులు మాత్రమే కాదు, కొన్ని నెలలు వారితో పాటు ఉన్నాడు. కృష్ణ సందేశాన్ని, కృష్ణ లీలలను తలచడంలోనే గోపికలను అతడు నెలకొల్పాడు. అప్పుడు గోపికలు శ్రీకృష్ణుని ప్రత్యక్ష సాంగత్యాన్ని పొందినట్లే భావించారు. ఉద్ధవుడు బృందావనంలో ఉన్నప్పుడు వ్రజవాసులందరూ అతని సాంగత్యాన్ని అనుభవించారు. వారంతా కృష్ణలీలలు చర్చించేటప్పుడు రోజులు క్షణాల్లాగా దొర్లిపోయాయి. బృందావనము యొక్క సహజ వాతావరణము, యమునా సన్నిధి, నానావిధ ఫలభరితమైన చక్కని తోటలు, గోవర్ధన పర్వతము, గుహలు, వికసిత పుష్పాలు అన్నీ కలిపి కృష్ణలీలలను వర్ణించడానికి ఉద్ధవుని ఉత్తేజపరిచాయి. వ్రజవాసులందరూ కృష్ణ సాంగత్యములో ఆనందించినంతగా ఉద్ధవుని సాంగత్యంలో ఆనందించారు.
కృష్ణానురక్తులైన గోపికల నైజానికి ఉద్ధవుడు మిక్కిలి ఆకర్షితుడయ్యాడు. కృష్ణుని ఎడ వారికి గల ఆతృతచే అతడు ఉత్తేజితుడయ్యాడు. అప్పుడు అతడు వారికి నమస్కరించి వారి దివ్యగుణాలను కీర్తించసాగాడు. మానవ జన్మను బడిసిన జీవులందరిలోనూ గోపికలే తమ జన్మను అద్భుతంగా సార్థకమునర్చుకున్నారు. వారి ఆలోచన శాశ్వతంగా శ్రీకృష్ణుని పాదపద్మముల చెంతనే లగ్నమైంది. మహామునులు నేను కూడా శ్రీకృష్ణ పాదపద్మ ధ్యానంలో లగ్నమవడానికి యత్నిస్తాము. కానీ గోపికలు శ్రీకృష్ణునే ప్రేమతో స్వీకరించిన కారణంగా సహజంగానే అది చేయడానికి అలవాటు పడినారు. దాని కొరకు వారు ఎటువంటి యోగ కసరత్తుపై ఆధారపడరు. గోపికలు ఎంతటి అదృష్టభాగులంటే రాసలీలలో శ్రీకృష్ణుడు వారిని తన బాహువులతో ఆలింగనం చేసుకుని చుంబించాడు. నిక్కముగా అది గోపికలకు తప్ప ముల్లోకాలలో ఏ వనితకు సాధ్యపడదు. కనుక నేను బృందావనంలో ఒకానొక మొక్కగా లేదా లతగా జన్మించగోరతాను అని అన్నాడు. బృందావనంలో కొంతకాలం వసించిన తరువాత ఉద్ధవుడు కృష్ణుని దగ్గరకు తిరిగి వెళ్ళగోరి నందయశోదల అనుమతిని కోరాడు.
గోపికలతో వీడుకోలు సమావేశము చేసి వారి నుండి కూడా అనుజ్ఞను పొంది ఉద్ధవుడు రథమునెక్కి మధురకు బయలుదేరాడు.
ఉద్ధవుడు బయలుదేరబోతుండగా నందయశోదాది వ్రజవాసులు అతనిని సాగనంపుతూ బృందావనంలో లభించే నానా రకాలైన విలువైన కానుకలను అతనికి ఇచ్చారు. కృష్ణుని ఎడ ప్రగాఢమైన అనురాగవశమున వారు అశ్రుపూర్ణ నయనాలతో తమ భావాలను ప్రకటించారు. ఉద్ధవుని నుండి వారు ఆశీర్వాదమును అర్థించారు. బృందావన విశుద్ధ భక్తులచే చక్కగా ఆదరింపబడి పూజితుడైన ఉద్ధవుడు మధురకు తిరిగి వచ్చి తన ప్రభువు శ్రీకృష్ణుని చెంతకు చేరాడు. బలరామకృష్ణులకు నమస్కరించిన తర్వాత అతడు బృందావనవాసుల అద్భుతమైన భక్తిమయ జీవనము గురించి విశదముగా వివరించి చెప్పాడు.
తరువాత బృందావన వాసులు ఇచ్చిన కానుకలను అతడు కృష్ణజనకుడైన వసుదేవునకు, కృష్ణ మాతామహుడైన ఉగ్రసేనునకు సమర్పించాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.